కమిటీలు నియమించినా కానీ కాళ్ళకూరులో వేంచేసినటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయం ఒక చారిత్రాత్మకమైనటువంటి దేవాలయం అనేటువంటి విషయాన్ని మనందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. పెద్ద తిరుపతి, చిన్న తిరుపతి, ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి అంటే రాష్ట్రంలో నలుమూల నుంచి వచ్చినటువంటి దేవాలయం కాళ్ళకూరు శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం అనేటువంటి విషయాన్ని మనం అందరూ గుర్తుపెట్టుకోవాలి. అటువంటి దేవాలయానికి కమిటీకి అధ్యక్షుడిగా నియమించినటువంటి పెద్దలు కానీ సభ్యులుగా నియమించినటువంటి పెద్దల మీద ఒక గురుతరమైనటువంటి బాధ్యత ఉన్నదనేటువంటి విషయాన్ని ఈ ప్రమాణ స్వీకార మహోత్సవం సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. ఇది ఒక పదవి కాదు, ఒక బాధ్యత. భగవంతుడికి సేవ చేసుకోవడానికి, దేవాలయాన్ని అభివృద్ధి పరచడానికి, దేవాలయంలో ఉన్నటువంటి భక్తులకు మరిన్ని సౌకర్యాలు కల్పించేటువంటి బాధ్యత మీరు తీసుకోవాలనే సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ ఉన్నాం. ఏదైతే ఇవాళ మీ అందరికీ కూడా తెలుసు, ఇవాళ హిందూ ధర్మం మీద దాడి జరుగుతూ ఉంది పెద్ద ఎత్తున ఈ దేశంలో, ఈ ప్రాంతంలో. హిందూ జాతిని బలహీనపరచాలనేటువంటి కుట్ర జరుగుతుంది ఈరోజు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో. ఒకప్పుడు 7 కోట్ల వాటిని 2 కోట్లకే పరిమితం చేయాలనేటువంటి ఆలోచన కూడా ఈ రాష్ట్రంలో జరిగింది అనేటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఇటువంటి సమయంలో ఎవరైతే దేవాలయాల ట్రస్ట్ బోర్డుగా నియమించబడినటువంటి వ్యక్తులు ఉన్నారో యావత్ హిందూ జాతిని సమీకరించాల్సినటువంటి అవసరం ఉంది. హిందూ ధర్మాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత మీ అందరి మీద కూడా ఉన్నదనేటువంటి విషయాన్ని సందర్భంగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. పెద్ద ఎత్తున దేవాలయాల తరఫున పెద్ద ఎత్తున జాగరణ కార్యక్రమాలు చేపట్టాలి. హరిజన వాడలోకి మనం అంతా కూడా వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. హరిజన వాడలో పెద్ద ఎత్తున జాగరణ కార్యక్రమాలు చేయవలసినటువంటి అవసరం ఉంది. హిందూ జాతిని మేల్కొల్పాల్సినటువంటి అవసరం ఉన్నది. రకరకాలుగా ప్రలోభ పెట్టి ఈవేళ మతం మార్పులకు ప్రయత్నం చేసినటువంటి శక్తుల్ని తిప్పుకొట్టాల్సినటువంటి బాధ్యత కూడా మీ అందరి మీద కూడా ఉన్నదనేటువంటి విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తారు.
ఈ వెంకటేశ్వర స్వామి దేవాలయం అభివృద్ధికి ఇప్పుడే కేంద్ర మంత్రి గారు కూడా చెప్పారు. భగవంతుడు అభివృద్ధి మనం తలుచుకుంటే అయ్యేది కాదు, ఆయనే చేసుకోగలడని కూడా అన్నారు. కానీ ఆయన అయినా కూడా ఎవరో కొందరు వ్యక్తుల ద్వారానే చేయాలి కాబట్టి వెంకటేశ్వర స్వామి భక్తులు అయినా మనమందరూ పూనుకొని రాబోయే 2 సంవత్సరాల్లో ఏదైతే ఇప్పుడు మనం అనుకున్నామో ఆ కార్యక్రమాలన్నీ ఈ శివరామరాజు గారు, ఇంకా లక్ష్మణరావు గారు.